Praise the lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో తెలుగు క్రైస్తవ ప్రపంచానికి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు ఇలాంటి వార్త వింటానని కల్లో కూడా నేను ఊహించలేదు. తెలుగు క్రైస్తవ ప్రపంచానికి పరిచయం అక్కర్లేనటువంటి పేరు ప్రకాష్ గంటేల అనేటువంటి దైవజనులు నిన్నటి రాత్రి అనగా ఆగస్టు పదిహేను రాత్రి పదకొండున్నర గంటలకి హైదరాబాద్ పట్టణంలోని యశోద హాస్పిటల్లో ప్రకాష్ గంటేల అనే దైవజనులు వారు మరణించారు. గత కొద్ది కాలంగా వారు అనారోగ్యంతో బాధపడుతున్నారని నేను వ్యక్తిగతంగా విన్నాను. ఆయన కోసం ప్రార్థన చేశాము. ఏదేమైనా దేవుని చిత్తం, ఆయన ప్రభును పిలుపునందుకొని మహిమా ప్రవేశం చేసి ఉన్నాడు. వారి కుటుంబ ఆదరణ కొరకు మనమందరం కూడా ప్రార్థన చేద్దాం. ఈరోజు అనగా పదహారవ తారీఖు శనివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ముషీరాబాద్ మెనోనైట్ చర్చిలో వారి యొక్క పార్థివ దేహాన్ని ఉంచుతూ ఉన్నారు. ఎవరైనా అందుబాటులో ఉన్నటువంటి వారు వెళ్ళగలిగితే, చూడగలిగితే, ఆశ కలిగినటువంటి వారు వెళ్ళొచ్చు. ఆ తర్వాత వారి యొక్క ప్రాంతానికి అంటే గుంటూరు ప్రాంతానికి దైవజనులు తీసుకొని వెళ్తారు. అక్కడ వారి సమాధి కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. గనుక చాలా బాధాకరమైన విషయము, ఒక ఆరు నెలల వ్యవధిలో క్రైస్తవ తెలుగు ప్రపంచాన్ని ఒక మెలకువను తీసుకుని వచ్చిన దైవజనులు, ఉజ్జీవాన్ని తీసుకుని వచ్చిన దైవజనులు ప్రవీణ్ అన్న గారిని, పగడాల ప్రవీణ్ అన్న గారిని కోల్పోయాం. అలాగే నిన్న రాత్రి ప్రకాష్ గంటేల అనే దైవజనులు కూడా కోల్పోయాం. సో ఎంతో ఆధ్యాత్మికంగా అనేకులను వారు నడిపించిన దైవజనులు, ముక్కుసూటి తత్వం కలిగినటువంటి వారు, ఉన్నది ఉన్నట్టుగా కల్పనా కథలు లేకుండా, కల్పిత పాత్రలు లేకుండా వాక్యాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలుగు క్రైస్తవ ప్రపంచానికి పరిచయం చేసిన దైవజనులు వారు. పదిహేను సంవత్సరాలు వారు టీచింగ్ ఫీల్డ్లో ఉండి ప్రభు యొక్క నడిపింపులో అనేకులను ప్రభు వైపు తిప్పినటువంటి వారు. సో అనేక మంది ఈ రోజుల్లో వాళ్ళ జీవితంలో దేవుడు చేసిన కార్యాలను చిన్నదిగా చూపిస్తూ వారిని వారిని గొప్ప చేసుకుంటున్నటువంటి సమయంలో దైవజనులైతే దేవుడు వారి జీవితంలో చేసినటువంటి దానిని, అంటే దేవుణ్ణి గొప్పగా చూపించేటువంటి దైవజనులు వారు. వారిని వారు మరుగుపరుచుకొని దేవుని కార్యాన్ని అద్భుతంగా చూపించే దైవజనులు, ఉన్నది ఉన్నట్టుగా వాక్యానుసారం పద్ధతిలో మాట్లాడేటువంటి వారు. సో వారిని కోల్పోవడం నిజంగా బాధాకరమైన విషయము. సో వాస్తవానికి వ్యక్తిగతంగా శారీరకంగా వారికి పిల్లలే లేరు, కానీ వారి కుటుంబ ఆదరణ కొరకు, వారి స్నేహితుల కొరకు, వారి బంధుమిత్రుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. దేవుడు వారిని ఆదరించినాగున. సో ఆయన చివరి ప్రసంగం కూడా నేను ఇందాక విన్నాను. చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని వారు చెప్పారు. ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అనేటువంటి విషయాల్లో కాకుండా మొదటగా దేవుని నీతిని రాజ్యాన్ని వెతకండి అని చివరి ప్రసంగం కూడా చాలా అద్భుతంగా అనిపించింది నాకు. నిజంగా దైవజనుల్ని కోల్పోవడం బాధాకరమైన సంగతి. నేను చాలాసార్లు అన్నగారి ప్రసంగాలు వినేటువంటి వారిని. ఆధ్యాత్మికంగా బలపరచబడటానికి ఏవైనా ప్రశ్నలు వాటికి కావాల్సిన సమాధానాలు తెలుసుకోవటానికి అనేక సార్లు ప్రకాష్ అన్న గారి వాక్యాలు, ఆయన చెప్పినటువంటి వాక్యాలు వినేటువంటి వాడిని. అసలైన ప్రశ్న సిసలైన జవాబు కార్యక్రమంలో కూడా వారు అద్భుతంగా దేవుని వాక్యాన్ని వర్ణించేటువంటి వారు. చారిత్రాత్మకంగా, ఆధ్యాత్మికంగా అనేకమైన విషయాలను తెలుసుకోవటానికి తెలుగు క్రైస్తవ ప్రపంచానికి అవకాశం దొరికింది. అట్టి దైవజనులు కోల్పోవడం నిజంగా బాధాకరము. సో వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. వారి సమాధి కార్యక్రమము సో రేపు గుంటూరు ప్రాంతంలో సమాధి కార్యక్రమం ఉంటుంది గనుక అందుబాటులో ఎవరైనా ఉన్నటువంటి వారు రేపు చాలామందికి ఆరాధనలు, సో అనేక మంది దైవజనులు సో వెళ్ళాలనుకుంటారు. బట్ ఆదివారం అనేకులు ప్రార్థనలో వారు వాక్యాన్ని బోధించడానికి సిద్ధపాటు కలిగినటువంటి వారుగా ఉంటారు గనుక సో వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. దైవజనుల యొక్క సమాధి కార్యక్రమానికి వస్తున్నటువంటి వారు క్షేమాన్ని దేవుడు కలిగించినట్లుగా, సమాధి కార్యక్రమం కూడా మంచిదిగా జరుగున్నట్లుగా మనం అందరం ప్రార్థన చేద్దాం. ఇలాంటి వార్త వింటానని నేను కూడా ఊహించలేదు. నిజంగా బాధాకరము. ఒక మంచి దైవజనులను మనం కోల్పోయాం, ప్రకాష్ అన్న గారిని, అలాగే ప్రవీణ్ అన్న గారిని. సో దేవుని చిత్తం ఏదుంటే అదే మన జీవితంలో జరుగుతుంది. అనారోగ్యంతో బాధపడుతూ వారు చనిపోయారు. అయినప్పటికీ ప్రభు పిలుపును వారు అందుకున్నారు. సో దాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. ఆయన మాటలు కూడా చాలా అద్భుతంగా అనిపించాయి నాకు. మొదటగా దేవుని నీతిని రాజ్యాన్ని వెదకండి అని ఆయన చివరి ప్రసంగం చేసినట్లుగా నేను విన్నాను. సో వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. ప్రకాష్ అన్న గారి భార్య కోసం, అక్కగారి కోసం కూడా ప్రార్థన చేద్దాం. వాళ్ళ కుటుంబ ఆదరణ కోసం మనం ప్రార్థన చేద్దాం. God bless you everyone.